హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ కనకాంబరాల మొక్కలు, వీటి వయసు వచ్చేసి ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు నమ్ముతారో నమ్మరో ఏమో, కానీ నమ్మాలి తప్పదు. ఇదిగోండి, కావాలంటే చూడండి, ఇదంతా కూడా ఒకటే ముద్ద అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒకటే ముద్ద అనమాట. ఇక్కడ ఇది కుతుకలోకి మొత్తం భూమి దగ్గరికి మొత్తంగా కట్ చేస్తే ఇవన్నీ కొత్త కొత్త పిలకలు పెట్టుకొని ఈ విధంగా వచ్చాయి ఫ్రెండ్స్. మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇవన్నీ కొత్తగా వచ్చినటువంటి పిలకలు అనమాట. ఈ మొక్కలన్నీ కూడా ప్రతిదీ అంతేను. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మొత్తం ఈ మొక్కలన్నిటికీ వయసు వచ్చేసి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అసలు ఇవి ఎప్పుడు ఎప్పుడు పూస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, అందంగా చక్కగా చాలా బాగా పూస్తూ ఉంటాయి అన్నమాట. కంకులు కంకులు మనం మామూలు కనకాంబరాల కన్నా కూడా ఎక్కువ పూస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి అందంగా. కొమ్మలు నాటినా కూడా బతుకుతాయి ఫ్రెండ్స్. వీటి యొక్క స్పెషాలిటీ అది. ఈ కొమ్మ ఇప్పుడు ఉంది, ఈ గెనుపులాగా ఇక్కడికి తుంచేసి ఇది పెట్టేసినా కూడా భూమిలో ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి అసలు చాలా ముద్దుగా కలర్ఫుల్గా ఉంటుంది, ఇంటి ముందు షోగా ఉంటాయి, బాగా గుత్తులు గుత్తులు పోస్తాయి అన్నమాట. మనం ఇది కంకుల్లో విత్తనాలు ఏం మిగలవు ఫ్రెండ్స్. ఈ విత్తనాలు అయితే ఈ కంకుల్లో ఏం మిగలవు. ఇదిగో చూపిస్తాను చూడండి, ఇదిగో మొత్తం చిట్లిపోతాయి అవి. ఇవి యూజ్ ఉండదు అన్నమాట. చూడండి, ఎప్పుడు కట్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా తక్కువ ఉన్నాయి, లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎవరికైనా యూజ్ అయితే యూస్ చేసుకోండి. ఇటువంటి మొక్కలు ఎక్కడైనా ఉన్నా కానీ మనం ఒక రెండు కొమ్మలు తీసుకెళ్ళి వేసుకున్నా కూడా బతికిపోతాయి అన్నమాట. ఈజీగా మనకి ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా బతికిపోతాయి.